ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది హేళనగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుళ్ల గురించి హిందూ ధర్మం గురించి సనాతన ధర్మం గురించి హేళలు చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు ఒక పాట గుర్తొచ్చి కీర్తి గుర్తొస్తారు నాకు అప్పుడు నేర్చుకున్నప్పటికి బిడ్డలం హిందూ కష్ట సుఖముల లోన కలిసి మెలసుంటు బ్రతుకు సుఖమయేనురా బంగారు కలలన్నీ పండేనురా కష్టసుఖముల లోన కలసి మెలసుంటు బ్రతుకు సుఖమయ్యే నూరా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా లేక అమ్మ ఒడిలో బిడ్డలా దాడుకున్నట్టు ఒక తీగ పూపులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెరుస్తుంటేమయ్యేను బంగారు కలలన్నీ పండేనుడలే పాట మతి మాటలా నీతి చుక్క తాటి పూర్తు నశించి కో కుండ నలుగురు కదలండి పండే ఈ భూమి పిట్టలం హిందూ రమంతరం కష్ట సుఖమున లోన కలిసి వెళతుగమై